హాయ్ అండి, good afternoon. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారో తప్పకుండా చెప్పండి.
గగన్ హాయ్ చెప్పు. ఇదిగోమా డైపర్ వేసి కూర్చో ఎక్కు ఎక్కు, బాగా కూర్చో. ఒళ్ళు వచ్చి ఏం తెలియట్లా అబ్బాయికి. చెప్పు అందరికీ. Hello friends, అందరూ ఎలా ఉన్నారు?
hello friends, అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
నేను సరే, కానీ మీ మ్యామ్ పేరు ఏం పేరు చెప్పు.
నేను
ఎందుకు చెప్పట్లేదు?
తస్లీం మ్యామ్.
మరి ఎందుకు చెప్పలేదు నువ్వు? సరే, ఏం తిన్నావు ఈరోజు? అమ్మ ఏం పెట్టింది చెప్పు.
అమ్మ
అమ్మ ఏం పెట్టింది
అమ్మ ఏం పెట్టినంటే నాకు ఆకలి అవుతుంది, పెట్టలేదు.
చెప్పు. నేను పెట్టలేదు ఏమి నీకు?
నాకు ఆకలి వస్తుంది.
ఇప్పుడు ఆకలి వేస్తుందా?
వెంటనే ఇక్కడ ఇక్కడ అమ్మ అమ్మ
చెప్పు చెప్పు, హాయ్ చెప్పు.
అమ్మ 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 ఇదేంటో వస్తుందమ్మా అంటేనే వెళ్ళిపోతుందమ్మా.
ఎలా ఉన్నారు చెప్పు. మా మా ఏమైంది మా అమ్మ నీకు? ఏమైంది? ఏమైంది చెప్పులే పైకిలే. ఏమైంది? ఏం చెప్పు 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 చెప్పు.
అమ్మ ఇప్పుడే బుక్ మీద ఏంటో వచ్చేది అంటేనే లోపల వెళ్ళిపోతా కానీ
నీకేమైంది? ఓకే, అవునా, సరే.
లాకొకటి లాక్ ఆకలేస్తాను కానీ వెంటనే ఇప్పుడే ఏంటో వచ్చేది కానీ వెంటనే ఇప్పుడే వెళ్ళలేదు.
పాలు తాగుతావా? పాలు ఇచ్చానా? సరే, పాలు ఇచ్చానా చెప్పు. చెప్పు.
పాలు ఇచ్చే ఇచ్చే అమ్మ ఇచ్చే
ఇచ్చేస్తా ఇచ్చేస్తా. చెల్లి నీకేమైంది?
అమ్మ అక్కడ పెట్టమ్మ.
నీకేమైంది చెప్పు, నీకేమైంది?
అమ్మ పాలు అక్కడ పెట్టి
తాగిపో, ఆ పాలు తాగేపో. అక్కడ పెట్టా కదా పాలు, తాగేపో.
అక్కడ పెట్టి పడుకునేటప్పుడు ఇప్పుడే పాడతాను.
తాగేపో పో. ఈ పిల్లలిద్దరితో మాకు ఇలానే ఉంటది.
ఇప్పుడే పడుకునేటప్పుడు పాడతావు.
సరే సరే, పడుకోండి ఇంకా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
పడుకుని కాదు.
ఏం చూడాలి నువ్వు? సరే సరే, గుడ్ నైట్ చెప్పండి. ఇలా రండి, ఇలా రా గగన్. అమ్మమ్మ నీ టీషర్ట్ చూడు, వెనక్కి తిరిగి ఒకసారి, వెనక్కి తిరుగు.
గుడ్ నైట్ అంకుల్.
నీ టీషర్ట్ వెనక్కి ముందుకి ముందు వెనక్కి వేసింది అమ్మమ్మ. భలే ఉంది ముందు, వెనక మాకు భలే. అమ్మ ఏమ్మా ఏమైంది? ఏమైంది? నొప్పి వచ్చిందా?
ఏంటో ముందుగా
ఏం కాదులే, రేపు మార్చుకోవచ్చు. అడుగు అమ్మమ్మని వెళ్ళి, ఎందుకు వేసావు అట్లా అని.
రేపు పొద్దున ఇప్పుతావు కదా.
మా అమ్మ ఫోన్ పిచ్చిలో మునిగిపోయింది.
డ్రా చేస్తాను అమ్మమ్మ.
పోయి ఆకలేస్తున్నావుగా, పో తాగుపో, పాలు తాగుపో. సరే రండి పడుకుందాం. ఇంకా ఆ టైం ఎంత అయిందమ్మా? 10:30 అయింది. ఇంక ఇప్పుడు పడుకుండిపోతామండి.
10:45.
పావుదక్కు 11. ఇదిగోండి ఇంక వీళ్ళిద్దరు ఇట్లానే ఆడుతూనే ఉంటారు, లైట్ ఆపకపోతే ఇట్లా ఆడుతూనే ఉంటారు అనమాట. ఇంక ఇద్దరు ఒకటే మీద. సరే ఎక్కండి, పైకి ఎక్కండి. గగన్, యోమిక, యోమిక రండి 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 రండి. ఇంకా ఫస్ట్ వీళ్ళిద్దరిని పడుకోబెడతా, తర్వాత ఇంక నేను పడుకుని పోతా. అంటే నాకు 12 వరకు నిద్ర రాదండి.
ఇప్పుడే ఇక్కడ కాస్తే ఇక్కడ దాక్కుంది తాతనే నేను దాక్కుతాను.
కానీ అట్లా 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 ఆ ఫోన్ నొక్కడం, ఈ ఫోన్ నొక్కడం. సో ఈరోజు అయితే నా Business చాలా వరకు కూడాను మంచిగా సాగింది. అవన్నీ ప్యాకింగ్ చేయడం, రాసుకోవడం, అదంతా ఒక పెద్ద తతంగం అండి. కానీ ఇష్టంతో చేస్తాను కదా, కష్టం అనిపించదు. కష్టం అనిపించినా కానీ తప్పదన్నమాట, ఇప్పుడు చెయ్యాలి, ఇష్టంతో చేస్తా. సో అందుకే అలా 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 ఫాస్ట్గా అయిపోగలుగుతా. ఈరోజు అంతా కూడాను అడ్రస్లు రాయడం, ప్యాకింగ్ చేయడం, ఇదే అయిపోయిందనమాట. సో ఇప్పుడు నేను ఒక వీడియో ఒకటి ఎడిటింగ్ చేసుకోవాలి వీళ్ళిద్దరు పడుకున్న తర్వాత. సో ఇంకా ఆ తర్వాత నిద్రపోతాను. నైట్ అయితే మాకు ఇలానే జరుగుతూ ఉంటుందండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సో నిన్న పెట్టిన వీడియోలో నన్ను అడిగారనమాట, మీ తప్పు లేనిది వాళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెడతారు అని చెప్పి. సో చెప్పాను కదా, జనాలకి అత్త కోడళ్ళు అంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే అసలు మామూలు ఇంట్రెస్ట్ కాదండి. అత్త కొట్టినా తిట్టినా అత్త దగ్గరే పడి ఉండాలి అన్న ఫీలింగ్లో ఉంటారనమాట చాలామంది జనాలు. మెయిన్లీ యూట్యూబ్లో వచ్చేసి ఏంటి అంటే అత్త కోడళ్ళు అనే టాపిక్ అనేది బాగా ఇంట్రెస్ట్ అనమాట, బాగా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఎందుకు కొంతమంది వాళ్ళ మదర్ ఇన్ లాతో అంటే అందరూ వాళ్ళ కోడల్ని చాలా బాగా చూసుకుంటారు నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే ఇంట్లో కూతురు వెళ్ళిపోతే కూతురు స్థానంలో కోడలు వచ్చింది అని చెప్పి చాలా బాగా ట్రీట్ చేస్తారనమాట. సో కొడుకు మీద ప్రేమ ఉంటే కంపల్సరీగా కోడల్ని కూడా బాగా చూసుకుంటారు అన్న ఇదిలోనే ఉంటుంది. సో నేను కూడా నా పెళ్ళి కానప్పుడు నేను కూడా అలానే అనుకునేదాన్ని. బట్ నేను ఎప్పుడూ అనుకోలేదండి నా లైఫ్ ఇలా అవుతుంది అని చెప్పి. సో నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మెయిన్లీ నాలాంటి అమ్మాయికి ఇలాంటి లైఫ్ వస్తుందని అయితే నేను ఎప్పటికీ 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 రియల్లీ రియల్లీ ఎప్పటికీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో దొరికిందంత సర్దుకుపోవాలి అన్న టాపిక్ అయితే నేనైతే వదిలేశాను నిజం చెప్పాలి అంటే. ఆహా, మన లైఫ్కి ఇది దొరికింది, మనం ఇలానే ఉండాలి. సో ఇప్పుడు నేను చేసుకునే ఈ క్రియేషన్ అంతా కూడా నా ఓన్ క్రియేషన్ అండి. నాకెవరో అమ్మ నువ్వు కష్టాల్లో ఉన్నావు, కొంచెం డబ్బులు తీసుకోమ్మా, వాడుకోమ్మా సో, అంత హెల్ప్ చేసిన వాళ్ళెవరూ లేరనమాట. నేనెప్పుడైతే నా పెళ్ళైన తర్వాత ఒక 1 ఇయర్‌కి నేను స్టార్ట్ చేశానండి. 1 ఇయర్‌కి కూడా యాహ్! 1 ఇయర్‌కి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానో, అప్పుడే నేను కొంచెం కడుపు నిండా తినడం అనేది స్టార్ట్ అయింది. నిజంగా చెప్పాలంటే కడుపు నిండా తినడం, నెక్స్ట్ నచ్చిన బట్టలు ఇవన్నీ కొనుక్కోవడం అప్పటి నుంచి స్టార్ట్ అయిందండి. అంతకుముందు అసలేం లేదనమాట. బట్టలేమన్నా కొనుక్కోవాలన్నా గానీ, ఆఖరికి లేడీస్‌కి సంబంధించిన పర్సనల్ ప్రొడక్ట్స్ ఏమన్నా తీసుకోవాలన్నా గానీ అంత ఫ్రీడమ్ ఉండేది కాదు. అంత ఇదిగా డబ్బులు గూడా ఏమి ఉండేవి కాదండి. సో, ఎవరైనా పెళ్ళికి ముందు ఏమనుకుంటారంటే, ఈ స్టోరీ అంతా చెప్పడానికి ఒక కారణం ఉంది. జాగ్రత్తగా చూడండి వీడియో మొత్తం, మీకు అర్థమవుతుందనమాట. సో, అప్పుడే ఇప్పుడు ఈ పెడుతున్న ఈ క్లిప్స్ అన్నీ గూడాను రీసెంట్ క్లిప్స్ అండి. అప్పుడు ఎప్పుడో ఏం కాదనమాట. జస్ట్ మనం Business స్టార్ట్ చేసిన తర్వాత తీసిన క్లిప్స్ ఇవన్నీ కూడాను. బావుంటాయి శారీస్ అన్నీ గూడా. బట్ నా సెలెక్షన్ అనమాట ఇదంతా గూడాను. బావుంటదండి నా సెలెక్షన్. బట్ నేనేదో చెప్పుకోవడం కాదు. చాలామంది నాకు చెప్పారు. అది తీసుకొచ్చి నేను మీతో చెప్తున్నాను అనమాట. సో, ఎవరైనా పెళ్ళికి ముందు ఏం చెప్తారండి, అత్తింటి వాళ్ళు మా అబ్బాయి ఈ పని చేస్తున్నాడు, మాకింత ఆస్తుంది, సో బ్లా బ్లా బ్లా, నెలకింత శాలరీ వస్తది, సంథింగ్ ఇలానే చెప్తారు. చాలామంది ఏంటంటే ఇప్పుడు రోజుల్లో బాగా ఎంక్వైరీలు ఇవన్నీ చేసుకుంటున్నారు. నా పెళ్ళయింది 6 ఇయర్స్ బ్యాక్ కాబట్టి ఎప్పుడైనా ఎంక్వైరీ చెయ్యాలి. సో మా వాళ్ళు చేసిన తప్పు ఏంటి అంటే, మా ఊర్లో ఒక ఆవిడ, మా వాళ్ళ ఆవిడే, మా ఇంటి పేరు ఆవిడది కూడా. సో మా ఇంటి పేరు ఉప్పుటూరి అండి, వాళ్ళ ఇంటి పేరు కూడా ఉప్పుటూరే, మాకు దాయాదులు అవుతారు. సో ఆవిడ మీద డిపెండ్ అయ్యి మా వాళ్ళు సర్లే, ఇది ఎక్కడో వైజాగ్ అండి. చాలామంది అడిగారు లవ్ మ్యారేజా మీది అని చెప్పి. నేను నవ్వుకున్నాను అనమాట, భలే వాళ్ళండి మీరు, లవ్ మ్యారేజ్కి ఏం కాదు arranged marriage ఏ, ఇంత దూరం వచ్చి ఎవరు చేసుకుంటారండి లవ్, మరీను మీరు భలే ఆలోచిస్తారు అంటే. నేను తన్ని బావ బావ అని పిలుస్తాను కదా, తన్ని అలా ప్రేమగా పిలుస్తాను బావ బావ అని. సో అట్లాగా మా దాయాదులు ఆమె చెప్పింది కదా అని చెప్పి అన్ని నిజాలని నమ్మి ముందుకెళ్ళాం, ఎంక్వైరీలు ఏమీ చేసుకోకుండా. కానీ పెళ్ళికి ముందు ఎంక్వైరీలు కంపల్సరీగా చేసుకోవాలి. అబ్బాయి ఎలాంటోడు, ఏంటి, ఏం అలవాట్లు ఉన్నాయి, అది ఇది అని చెప్పి మనము చూసుకొని ముందుకెళ్ళాలి. ఫ్యామిలీ ఎలాంటిది, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారా నిజాలు చెప్తున్నారా, ఇవన్నీ మనం చూసుకొని వెళ్ళాలండి. ఇవన్నీ చూసుకోకపోతే నా లైఫ్ ఎలా అయిపోయింది, ఇప్పుడు మీ లైఫ్ కూడా అలానే అయిపోతుందన్నమాట. ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, హస్బెండ్ చూస్తే ఏం చేయరు. సో తను మంచోడు, తను చాలా మంచోడు. తను ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినా తన ఆత్మ శాంతించాలని నేను ఎప్పుడు మనసులో కోరుకుంటా ఉంటా. తన గురించి నా మనసులో ఒక పార్ట్ అలానే ఉండిపోయిద్దండి. నా మనసులో ఇంకెవ్వరు రావాలన్నా కానీ రాలేరనమాట. సో అలాగా తనకి ఇవ్వాల్సిన స్థానం నా మనసులో అలానే ఉంది. తనని ఒక మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. తను ఎలా ఉన్నా, తను పని చేసినా చేయకపోయినా సరే నేనున్నాను, నేను చేస్తున్నాను కదా, నేను సంపాదిస్తున్నాను కదా అన్న ఇదిలోనే ఉండేదాన్ని. తన మీద ఏం ప్రెషర్ కూడా ఏం తీసుకొచ్చేదాన్ని కాదు నేను పెద్దగా. సో జస్ట్ నార్మల్‌గా ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ అంటే సంథింగ్ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి కదా! జస్ట్ నార్మల్ అలానే ఉండేది మా లైఫ్. సో, మీరు కూడా వీడియోస్‌లో చూస్తా ఉంటారు. నన్ను అడుగుతా ఉంటారు. మీ ఇద్దరు చాలా బాగున్నారు. మీ పెయిర్ చాలా బావుంది. సంథింగ్ అలా అని చెప్పి. సో, అట్లాగా పెళ్ళికి ముందు అన్నీ చెప్పారు. మాకింత పొలం ఉంది, మాకింత ఆస్తుంది, సంథింగ్ మాకు ఇంటి నిండా పని మనుషులున్నారు. సో, మా ఇంటికొస్తే మా కూతురు తర్వాత నువ్వే కదమ్మా! మా కూతురు ఒళ్ళో కూర్చొని గోరుముద్దలు పెడతాం. సో, మేము ఇంత బాగా చూసుకుంటాం. మాకింత బలగం ఉంది. మా చుట్టాలందరూ కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటారు. సంథింగ్ సంథింగ్ బ్లా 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 పెళ్ళికి ముందు చాలా చెప్తారు కదా! సో, అట్లానే చెప్పారు. ఇంకా సర్లే మా ఊర్లో మా దాయాదులు ఆమె కూడా చెప్పింది కదా అని చెప్పి, ఇంకా మేము కూడా అలాగా ఎంక్వైరీ ఏం చెయ్యకుండా, ఒక్క స్టెప్ కూడా కనీసం మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళని కూడా అడగకుండా చేసుకున్నామండి. నిజంగా అప్పుడు చేసిన తప్పనమాట అది. సో, బట్ మా ఊర్లో వాళ్ళందరూ చూసి అంటే మా ఎంగేజ్‌మెంట్ అది జరిగింది గదా! అప్పుడు మా ఊర్లో వాళ్ళందరూ చూసి ఏంది ఇలాగున్నారు, ఇలాంటి వాళ్ళకి ఎలా ఇచ్చారు వీళ్ళు? ఏంటి అసలకేంటి సంగతి అని చెప్పి అప్పుడు వాళ్ళనుకున్నారు. తర్వాత తర్వాత అలాగా పెళ్ళైపోయింది. రోజులు గడుస్తున్నాయి. అలా సంవత్సరం అయింది. అలాగ అయిపోయిన దగ్గర నుంచి ఇంట్లో గొడవలు <smacks lips> ఆబ్వియస్‌లీ మనము ఎలాగంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నామంటే ఏదో చిన్న చిన్న, చిన్న చిన్న గొడవలు ఏయోటి వస్తా ఉంటాయి గదా! సో, గొడవలొచ్చినప్పుడు అడగాలి. తప్పు జరిగినప్పుడు అడగాలనమాట. మనకి ఫస్ట్ పెళ్ళికి ముందు చెప్పినవి పెళ్లి తర్వాత లేవు అంటే మనం అడగాలి. ఎందుకంటే మనం ఒక మైండ్ సెట్‌తో ఎళ్తాము పెళ్ళైన తర్వాత అత్తగారింటికి. సో, నా హస్బెండ్ ఇలా చేస్తున్నారు. ఏమైనా డబ్బులు అడిగితే నా హస్బెండ్‌ని అడగాలి. సో, అత్తమామల్ని అడిగి తీసుకోవడం అంటే నాకు అది కొంచెం ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇన్‌సెక్యూర్‌గా ఉంటది. డబ్బులు ఎవరినన్నా అడిగి అంటే చిన్న చిన్న వాటికి సంథింగ్ ఫ్లవర్స్‌కి, సంథింగ్ దీనికి, చిన్న చిన్న కూరగాయలకి సంథింగ్ ఇట్లాగా. సో, తనేంటి అంటే తనకొక మైండ్ సెట్ అనమాట. ఆ మైండ్ సెట్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఏదన్నా ఇంకొక వీడియో మాట్లాడుకుందాం. సో, ఇప్పుడు ఈ వీడియోలో వాళ్ళకి నీ తప్పు లేనిది వాళ్ళు నిన్ను ఎందుకు దూరం పెడతారు అన్న గురించి అనమాట టాపిక్. ఇది నా విషయంలోనే కదా, అందరి లైఫ్‌లో జరుగుతూ ఉంటది. ఇదేం పెద్ద విచిత్రమైన టాపిక్ కూడా ఏం కాదు. బట్ నా లైఫ్‌లో కొంచెం విచిత్రంగానే జరిగిందనుకోండి. కొంచెం కాదు, చాలా విచిత్రంగా జరిగింది. సో, ఇంకా అట్లాగా తనేంటి అంటే ఫస్ట్ నుంచి చాలా విషయాలు దాచిపెట్టేశారు. తన గురించి కూడా చాలా చాలా విషయాలు దాచిపెట్టేశారు. తర్వాత తెలిసాయన్నమాట. ఎప్పుడైతే నేను ప్రెగ్నెంట్‌నయ్యానో ఆ తర్వాత తెలిసాయి. సో, వాటన్నిటి గురించి నేనంత క్లారిటీగా ఈ వీడియోలో చెప్పట్లేదండి. నేను ముందు ముందు చెప్తాను మీకు అంత క్లారిటీగా. సో, ఒక క్లారిటీ మీకు కూడా రావాలి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అందరి లైఫ్‌లో ఇవి జరుగుతాయి. కేర్‌ఫుల్‌గా ఉండమని ఈ వీడియో నేను మీకు షేర్ చేస్తున్నాను. సో, అట్లా మా కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చినప్పుడు మీరు పెళ్ళికి ముందు ఇలా చెప్పారు, ఇప్పుడు ఇలా జరుగుతుంది ఏంటి అని అడగడం తప్ప చెప్పండి? అలా అడిగినందుకు తప్పు. ఓకే, మీరు అన్నారు కదా మీ సైడ్ ఏం తప్పు లేనిది వాళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెడతారు? నిజాలు అడిగితే ఇలానే ఉంటుందండి. నిజాలు అడిగితే అందరు దూరమే పెడతారనమాట. నిజాలు అడిగితే వాళ్ళ చెప్పిన అబద్ధాలు కప్పిపుచ్చుకోవడానికి ఇలానే చేస్తారనమాట.
దగ్గరుంటే మనం అడుగుతాం. అదే దూరంగా ఉన్నాం అనుకోండి, ఏం అడగడం ఏమి ఉండదు. సో, ఇంకా ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారు ఇంకా ఇంట్లో ఉండడానికి వీలు లేదు. ఇంకా మీరు బయటికెళ్ళిపోండి, మీ బతుకు మీది అని చెప్పి, ఏం లేదండి ఉత్త చేతులు. ఏం లేదనమాట. Just normal. So, అట్లాగా. ఇంకా ఆ రకంగా బయటికి రావడం జరిగింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో, అట్లాగా లైఫ్ ఇప్పటి వరకు లాక్కొచ్చాను. ఒంటి చేతి మీద లైఫ్‌ని ఇప్పటి వరకు లాక్కొచ్చానండి. సో, మధ్యలో తనకేంటి అంటే తనకి ఫస్ట్ నుంచి డ్రింకింగ్ హ్యాబిట్ సంథింగ్ ఇవన్నీ ఉండడం వల్ల తన హెల్త్ కూడా పాడైపోయింది. రాను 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 షుగర్ కూడా వచ్చేసింది. తన హెల్త్ కూడా పాడైపోయింది. సో, తను దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఇద్దరు పిల్లలు ఉన్నామన్నమాట. సో, పిల్లల్ని కనీసం అసలకి పిల్లల గురించి పట్టించుకోవడం కూడా ఏం లేదండి వాళ్ళు. ఇంక అంతే అనమాట. అంటే పిల్లలకి కూడా ప్రాధాన్యత లేదా? సరే నేనంటే బయట అమ్మాయిని వదిలేయండి. నేను అలా అనుకుంటానండి. అంటే అవతల వాళ్ళు మనల్ని లైక్ చేయకపోతే వాళ్ళ ఇంట్లో అమ్మాయి అయితే లైక్ చేస్తారు కదా! అదే వాళ్ళ కూతురైతే లైక్ చేస్తారు కదా ఖచ్చితంగా. ఆ! ఒకసారి కాకపోతే ఒకసారి లైక్ చేస్తారు కదా! కానీ నేను బయట అమ్మాయిని కదా! సో, నన్నంటే తీసేయండి. కిడ్స్ వాళ్ళ రక్తం వాళ్ళ పిల్లలు. సో, కిడ్స్‌ని కూడా పట్టించుకోవట్లేదు అంటే అది ఎక్కడ ఫాల్టో కొంచెం మైండ్ బుర్ర పెట్టి ఆలోచించండి. ఓకే. ఇంక ఇవన్నీ లేని వాళ్ళ గురించి మనం అయితే చెప్పలేం గానీ. సో, ఈ వీడియో వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా చూసి వాళ్ళకి కొంచెం కోపం, ఉక్రోషం ఇవన్నీ రావచ్చు. నిజాలు చెప్తే ఎవరికైనా ఉక్రోషం, కోపాలు ఇవన్నీ వస్తాయండి. అంతే. ఈ జరిగిన విషయాల్లో ఒక్కటి కూడా అబద్ధం లేకుండా నిజం చెప్పాను. ఎందుకంటే ఈ విషయాలు ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ కూడా చెప్పలేదండి. ఎందుకు చెప్పలేదో కూడా చెప్తాను. సో, ఇది ఫ్యామిలీ అనుకున్నా ఇంతకాలం. కానీ ఇప్పుడు తెలిసింది వాళ్ళు నన్ను ఫ్యామిలీ అనుకో. సో, ఈ విషయం అందరికీ తెలుసండి, నన్ను ఫ్యామిలీ అనుకోవట్లేదు అని చెప్పి. సో, నేను కొంచెం లేటుగా తను పోయిన తర్వాత నేను తెలుసుకున్నాను అనమాట. సో, అదన్నమాట విషయం. ఫస్ట్ నుంచి నాకు ఒక హోప్ ఉండేది, సర్లే ఫ్యామిలీ ఎప్పుడన్నా కలుస్తుందిలే, ఎప్పటికైనా మారతారులే, ఎవరైనా మారతారు కదా కాలం మారే కొద్దీ. సో, నేను కూడా ఇలానే అనుకున్నాను. కానీ తప్పు చేసి అంత పైన కూర్చున్నారు అంటే అది ఇంక జీవితంలో చేంజ్ అవ్వరని నా ఉద్దేశం అనమాట. కానీ పెళ్ళిళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి గాయస్. అస్సలకి అస్సలకి తప్పటడుగులు వెయ్యొద్దు. అరేంజ్డ్ మ్యారేజెస్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. మన దగ్గర ఉన్న వాళ్ళే పెళ్ళి కుదురుస్తున్నా అంటారు, కానీ వాళ్ళు తెలుసుకోరు, మనకి అబద్ధాలు చెప్పేస్తారనమాట. సో దయచేసి బీ కేర్ఫుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.